ఈరోజు వీడియో వచ్చేసి చాలా రేర్ వీడియో. అది వచ్చి old coins collection. Old coin collection నా దగ్గర ఏమున్నాయి, ఎట్లున్నాయి, ఈ రూపాయి చరిత్ర ఏంటి, దానికి ఆ మెటీరియల్కి ఏమేమి వాడారో నా దగ్గర ఉన్న వాటి వరకు నేను మీకు చెప్పాలనుకుంటున్నా. అసలు రూపాయి ఎన్ని రూపాయలుగా మారింది, ఎవరైతే రూపాయిని నాణేలుగా చూశారు వాళ్ళందరికీ కూడా ఒక పాత జ్ఞాపకాలు, ఇవన్నీ కూడా చాలా ఓల్డ్ మెమరీస్ గుర్తు తెచ్చుకునే వీడియో ఇది.
ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ఫస్ట్ నుంచి మనం వద్దాము. ఫస్ట్ నుంచి వస్తే ఈ వీడియో అయితే లెంత్ అవుతుంది. ఫస్ట్ విషయం, మీరు ఏ స్పీడ్లో అయినా పెట్టుకోండి, ఇక తప్పదు. కానీ విషయం మాత్రం అన్నీ తెలియాలి. ఓపికన్న వాళ్ళు అన్నీ చూసేయండి. ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవి నాణ్యాలు నా కలెక్షన్స్లో. ఇది ఒక ఆనా అంటారు కదా, అది. దీని సంవత్సరం ఎప్పుడు అంటే 1947. గుర్తు తెచ్చుకోండి, పాత వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా కనెక్ట్ అవుతుంది. 1966. ఇది 3 ఉంది కదా, 3 అణాలు, 3 పైసలు అణాలు మరది. తర్వాత ఇది, ఇవన్నీ కూడా మెటీరియల్ 1913 అప్పట్లో ఇదా ఉందన్నమాట. చూడండి ఎవరో ఇది. తర్వాత ఇది చాలా రేర్గా ఉంది. 1835. చూసారా ఎంత చిన్నగా ఉందో, ఇంత చిన్నగా ఉంది ఇది. ఒక అణ 1957, 1957 చిన్నగా ఉంది. 1989 2 పైసలు, 2 అణాలు అంటారు, పైసలు అంటారు మరి. 1957.
వచ్చేసి 196 అని ఉంది. దాని పక్కన కూడా ఏం లేదు, మరి ట్రెండ్ అని అయితే ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది. అప్పట్లో ఇది అల్యూమినియం అట్లాంటి వాటి మెటీరియల్తో చేశారంట. ఇది కాపరు ఉంటాయి కదా, కొన్నిట్లో కాపరు సిల్వరు అవన్నీ అవుట్లైన్ అట్లా యూజ్ చేసి చేశారంట. ఇవి ఎందుకు వాల్యుబుల్ అంటే చాలా వాల్యుబుల్ అంటే ఇవి ఒకవేళ మనం చేంజ్ చేసినా కానీ వీటికి చాలా కాస్ట్ వస్తాయి అని కూడా విన్నా నేను. వీటి మెటీరియల్ చేయడము కొన్నిటికి సిల్వరు, కొన్నిటికి అల్యూమినియం, అలానే కొన్నిటికి గోల్డ్ అలాంటి లైన్స్ అవి వాడారంట ఓల్డ్ కాయిన్స్లో. అందుకని వీటికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం చేంజ్ చేసుకుంటే కొన్నిటికి ఇంపార్టెన్స్ కొన్నిటికి ఇస్తారు, అలాంటి వాటికి, అన్నిటికీ కాదు. 20 పైసలు. ఇది చాలామంది తెలిసే ఉండిద్ది. ఇది వచ్చేసి 19th century, 1987లో 20 పైసలు. ఇది ఇలా ఉంటుంది షేపు. 19th కాబట్టి ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది కూడా 20 పైసలే. 90 20 అని ఉంది, 20 పైసా అని ఉంది. 1948లో అంట ఇది. వెళ్దాం. 10 పైసలు చూడండి, ఇది వెనకాల ఎట్లా ఉంది. వచ్చి 1990 ఇది. ఇది చూసారా, ఈ మెటీరియల్ ఎలా ఉంది, గోల్డ్ కలర్ ఉంది కదా. 1969లో 10 పైసా. 1989 10 పైసా. ఇది చాలా స్ట్రాంగ్గా క్వాలిటీగా మంచిగా మెటీరియల్తో చేసినట్టు కనిపిస్తుంది. ఇది స్టీల్ లాగలేదు. 1968 అంట. గోల్డ్ కలర్ ఉంది ఇది. 10 పైసలు. సిల్వర్ మెటలు, సిల్వర్ 1972 10 పైసలు. చూడండి ఎంత సైజు ఉంది, ఇంతే ఉంది. 1990లో వచ్చిందంట ఇది. 10 పైసలు. 1959 10 పైసలు. ఇది వెయిట్ ఉంది బాగా. 25 పైసలు.
1982 ఏషియన్ సినిమాస్ అని అయితే ఉంది మరి దీని మీద. పావలా 25 పైసా. 1999 చారణ అంటారా, పావలా అంటారు, మేము పావలా అంటాము దీన్ని. తెలంగాణలో చారణ అంటారు కావచ్చు. 1977లో ఇది ఇలా ఉంది. పావలా అయిపోయింది కదా, ఇప్పుడు అర్ధ రూపాయికి వెళ్దాం. అర్ధ రూపాయి మీరు ఇక్కడ ఏమంటారు అంటే అర్ధన అంటారు. ఇప్పుడు లేవు ఇవన్నీ వాడుకలో. 2008లోది, 1985, 1995 అర్ధ రూపాయి, 1976 అర్ధ రూపాయి. ఇది చాలా వెయిట్గా ఉంది, పెద్దగా ఉంది సైజు. 1972లో చూడండి ఎట్లుందో, బాగుంది. ఈ వెనకేదో ఇండియా ఫ్లాగు బొమ్మ అవి ఇవి ఉన్నాయి. ఇది 92, 1972, 1947. ఇది అర్ధ రూపాయి అని, హాఫ్ రూపీ అని రాసింది లెటర్స్లో, నెంబర్ ఏం లేదు. ఇయర్ మాత్రం 1947 అని అయితే ఉంది. నెక్స్ట్ మనం ఎక్కడికి వచ్చాం? వాడుకలో ఉన్న రూపాయి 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 అణాలన్నీ అయిపోయి 2 రూపాయల దాంట్లోకి వచ్చేసాము. ఈ 2 రూపాయల్లో వచ్చేసి ఇయర్ ఎక్కడి నుంచి ఉంది అంటే 2003లో 2 రూపీస్ ఇలా ఉంది. 2010, 2011 చూడండి అసలు ఎట్లా మారిపోయిందో. 2 రూపీస్ కాయిన్ ఇది.
ఇది లేటెస్ట్ చూసారా, సింబల్ మారిపోయింది ఇక్కడ. 2025 ఇది కొత్తది 2 రూపీస్ కాయిన్ 2025లోనే ఉంది ఇది. 2003లో 2003 మహారాణా ప్రతాప్ అని ఉంది దీని మీద. 1 రూపీ కాయిన్. 1977లో 1 రూపీ కాయిన్. 1987లో 1 రూపీ కాయిన్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ స్మాల్ ఫార్మర్స్ అని ఉంది, కిసాన్ అని ఉంది, 1987 ఉంది. 1990లో ఉంది 1 రూపీ కాయిన్. 2005లో 1 రూపీ కాయిన్ ఇలా వచ్చింది. 2010 ఇది ఓల్డ్ది. 2003 10 రూపీస్ కాయిన్స్ చూస్తానికి బంగారం కలర్లో ఉంది, మధ్యలో సిల్వర్ ఉంది, డిజైన్గా ఉంది. ఇది వచ్చేసి 2008, 2008. ఇది కొద్ది షేప్ మారింది. శ్రీమాత వైష్ణవి దేవి అని ఉంది. 1935 to 2010 అని ఉంది. Reserve bank 10 rupees coin. ఈ 10 రూపీస్ కాయిన్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేసినాయి షేప్స్. షేప్స్ అంటున్నా, లోగోస్ వెనకాల. ఇది వచ్చేసి వెనకాల పేర్లు కనిపిస్తే చూసుకోండి మీరు. మహాత్మా గాంధీ 10 రూపీస్. ఇయర్ కూడా లేదు దీనికి కూడా ఉన్నట్టుంది కానీ 2016 అని ఉంది. ఇది 20 రూపీస్ కాయిన్ 2023, 20 రూపీస్ కాయిన్, 10 రూపీస్. ఇవన్నీ పాత నాణ్యాలు. నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చూపించాను. ఇవన్నిటికి కూడా చాలా వాల్యూ ఉంటుంది. ఎవరన్నా దగ్గర ఉంటే అవి జాగ్రత్తగా ఉంచుకోండి, అవి చాలా వాల్యూ వస్తుంది వాటికి. ఎందుకంటే అవి చేసినప్పుడు వాటికి మెటీరియల్ యూజ్ చేసిన మెటీరియల్ని బట్టి కాస్ట్ వస్తుంది. అలా అనేసి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి. Thank you for watching.